కళ్ళు కనిపిస్తలేవు నాకు.
అవునా అమ్మా?
కాలు గిల్లకలు పోయింది, నడవరాదు బిడ్డ.
అవునా అమ్మా?
నడుచుకుంటూ నడుచుకుంటూ పోతా. అయినా మీ భోజనాలు మరి?
లేదమ్మా, మీరు ముందు తిన్నాక మేము తింటామని అనుకున్నాం.
కాలే. అయ్యో, అట్లా.
అయితే అమ్మ, నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేను ఈరోజు అన్నదానం చేస్తున్నాను. ఇది మూడోసారి.
సరే బిడ్డ.
ఎందుకంటే మీ ఆకలి ముందు తీర్చిన తర్వాత మేము ఎంతసేపు తింటాం అమ్మ.
అంతే.
ఇవి ఆడిపండి తీసుకో అమ్మా.
అంతే.
ఇగో మెల్లగా జాగ్రత్త అమ్మా.
మంచిగా పట్టుకో, మంచిగా.
అమ్మ.
అంత కళ్ళు కనిపే బిడ్డ, ఏం చేయాల?
సరే అమ్మా, ఆరోగ్యం జాగ్రత్త అమ్మా, సరేనా?
సరే నాన్న. మంచిది. సరే.
అయితే మనకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి కాబట్టి నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను.
అట్లా. సరే, మరి ఎవరు మరి?
నేను మనది ఇదే ఊరు టిఆర్ నగరే.
అట్లా.
ఇది మూడోసారి చేస్తున్నాను మన యూట్యూబ్ నుంచి వెళ్ళి. ప్రతిసారి డబ్బులు వచ్చినప్పుడల్లా చేస్తున్నాను నేను.
అంతే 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 నాన్న.
ఎందుకంటే నాకేంటంటే నాకు కూడా కొంతమందికి అన్నం పెట్టాలా, ఇట్లా అమ్మమ్మలకి ఇట్లా అమ్మలకి అన్నం పెడితే మనకు కూడా వాళ్ళు మనకు దీవెన ఇస్తారు కదా, అదే సంతోషం.
మంచిగా ఉండాలా. అవునా? అంతే అదే అంతే బిడ్డ.
మనకి డబ్బులు అనేది ఎప్పుడు శాశ్వతం కాదు, నలుగురికి అన్నం ఆకలి తీర్చాలి, అది నా ఉద్దేశం.
అంతే కొడుకా.
నాకు అట్లా మనసులో అనిపిస్తుంది, నేను అందుకే చేస్తున్నా.
అంతే
అది కూడా నా ఒక్కొంత సాధ్యం కాదు.
అంతే.
మా అన్నగారు రాజేంద్ర అన్న ఉన్నాడు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క తాత నాయనమ్మ ముఖంలో నేను ఆనందం చూశానండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఇది మీరు మన ఛానల్ సపోర్ట్ చేయడం వల్ల సాధ్యమైందండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. వీడియో పూర్తిగా ఉండి వీడియో సెలెక్ట్ చేయండి. మీరు కూడా మీ వంతు సాయం చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ యొక్క అనాథాశ్రమం అడ్రస్ అనేది మీకు చివరిలో ఇస్తాను, మన వీడియో చూడండి. మీరు కూడా తప్పకుండా సాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, శ్రీ గాయత్రి విశ్వకర్మ అనాథ వృద్ధులాశ్రమం వెల్ఫేర్ సొసైటీ, తారకరామనగర్, దరూర్, జగిత్యాల జిల్లా, జగిత్యాల 48 అండి, తారకరామనగర్. ఫ్రెండ్స్, మీ వంతు సాయం మీరు తప్పకుండా చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అందరూ సాయం చేయండి. అందరికీ thank you so much. ఈ యొక్క వీడియో అనేది మీ బంధుమిత్రులు అందరికీ షేర్ చేయండి. Thank you for watching.